పిల్లలు పుట్టిన వెంటనే షెడ్యూల్ ప్రకారం టీకాలు వేయించాల్సి ఉంటుంది. టీకాలు పిల్లలను అనేక వ్యాధుల నుంచి రక్షిస్తాయి. అయితే కొంతమంది తల్లిదండ్రులకు టీకాలుపై అనుమానాలు, భయాలు ఉంటాయి. వరల్డ్ ఇమ్యూనైజేషన్ వీక్ నేపథ్యంలో వాటి గురించి ఈ వీడియోలో మీకోసం. టీకాలు అవసరం లేదని, అవి రక్షించే వ్యాధులు చాలా అరుదుగా వస్తుంటాయని కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి అవి అరుదుగా రావడానికి కారణం టీకాలే. మీజిల్స్, పోలియో, పెర్టూసిస్ వంటి వ్యాధులను నివారించడంలో టీకాలు విజయవంతమయ్యాయి. వ్యాక్సిన్ వేయించడం వల్లే ఈ తరం వారికి క్షయ, కోరింత దగ్గు, ధనుర్వాతం, గవద బిళ్ళలు, రూబెల్లా, న్యూమోనియా, కామెర్లు, పోలియో వంటి సమస్యలు ఎక్కువగా రావడం లేదు. ఇక మరికొంతమంది టీకా వేయించడం వల్ల వచ్చే ఇమ్యూనిటీ కంటే సహజ రోగనిరోధక శక్తి మంచిదని వ్యాక్సిన్లు వేయించకుండా ఉంటారు. నిజానికి హానికారక సూక్ష్మ క్రిముల నుంచి మన రోగనిరోధక వ్యవస్థ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. కానీ కొన్నిసార్లు సూక్ష్మ క్రిములు రోగనిరోధక వ్యవస్థను దెబ్బతీసి శరీరంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశాలు కూడా ఉంటాయి. దీని కారణంగా అనారోగ్యానికి గురి కావచ్చు. ఒకవేళ వ్యాక్సిన్ వేయించుకుని ఉంటే రోగనిరోధక వ్యవస్థ విఫలమైనప్పటికీ టీకాలు సూక్ష్మక్రిములతో పోరాడుతాయి. వ్యాక్సిన్లలో హానికరమైన పదార్థాలు ఉంటాయి. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి ఒక వ్యాక్సిన్లో సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడే ఇతర పదార్థాలతో పాటుగా చిన్న మొత్తంలో యాంటీజెన్లు కూడా ఉంటాయి. కొందరు వ్యక్తులు వ్యాక్సిన్లో ఉండే మెర్క్యూరీ, అల్యూమినియం వంటి పదార్థాలను చూసి ఆందోళనకు గురవుతూ ఉంటారు. అయితే ఇవి చాలా తక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి హాని కలిగించవు. టీకాలు కారణంగా కొన్ని తేలికపాటి దుష్ప్రభావాలు ఉంటాయి. టీకా ఇచ్చినప్పుడు కొందరికి నొప్పి, జ్వరం, జలుబు, ఒళ్ళు నొప్పులు వంటి చిన్న ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు. కానీ ఇవి తాత్కాలికం. వ్యాక్సిన్ వల్ల కలిగే ప్రయోజనాలతో పోలిస్తే ఇవి అసలు లెక్కలోకే రావు. కాబట్టి ఎలాంటి అనుమానాలు, భయాలు పెట్టుకోకుండా పిల్లలకు సమయానికి టీకాలు వేయించండి.